నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తుంది రామసముద్రం ఏరియాలో పెద్ద రైతుది. నేను పెట్టాను కదా వీడియో, చాంపియన్ అని 25,000 మొక్కలు పార్ట్ 1లో వాళ్ళదేనా ఇది. ఇది వచ్చి సీడ్ వచ్చి బాహు ఇరగ్గా చేసిందన్న. చెట్టుకు ఒక బాక్స్ కాసింటుంది ఇది, అలా కాసింది చూడండి. ఇది వచ్చి 50,000 మొక్కలు మొత్తం. ఇది 50,000 మొక్కలు ఇది. ఆ క్రాప్ అయితే భలే కాసిందన్న, ఎక్సలెంట్ క్రాప్ ఇది. షాంపులు అయితే ఒకటి అయితే మాగినాయి, చూపిస్తా, తోటంతా చూపిస్తా చూడండి. చాలా లెంత్ అయితే ఉండదు ఈ వీడియో, ఒక 3 నిమిషాలు అట్లుంటుంది. చాలా లెంత్ అయితే పెట్టను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి అన్న, లైక్ చేయండి, పక్కన బెల్ సింబల్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి అన్న. ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను, టమాటా సంబంధించిన వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది మీకు. చూడండి, క్రాప్ అయితే బ్రహ్మాండంగా కాసింది. ఆ ఆకులో తెల్లదా కానీ ఆ కట్లు కూడా వంగిపోతున్నాయన్న, అలా కాసింది క్రాప్ అయితే. ఎరగ్గా చేసింది చూడండి, ఒక్కాయ మాగినాయి, ఎరగ్గా చేసింది క్రాప్ మాత్రం. షాంపులు అయితే ఒకటి పడిండాయి. బాహు ఇది సీడ్ వచ్చి 50,000 మొక్కలు. ఇదంతా చూడండి, తోట మొత్తం చూపిస్తాను. ఇది మొత్తం ఆటికి కనబడుతుందన్న. చూడండి ఏ విధంగా క్రాప్ అయితే బ్రహ్మాండంగా కాసిందన్న. చూడండి, ఎరుగ్గా చేసింది కాత మాత్రం. అవును, ఇది రామసముద్రం ఏరియాలో ఇది మా ఏరియాలో పెద్ద రైతు సేద్యం ఈ విధంగా ఉంది. ఇది information. Thank you for watching రైతులందరికీ.